ఇక చంటి సింధూర ఇద్దరు కలిసి అక్కడికి రానే వస్తారు. ఆ గుడి ఆ మునులను చూసి సింధూర చంటి అయితే అక్కడే ఆగి ఆ దేవుని చూస్తూ ఉంటారు. అక్కడికి వెళ్ళగానే ఏదో ఓం నమ శివాయ ఓం నమ శివాయ అనే శబ్దాలు వినిపిస్తాయి. చాలా ప్రశాంతంగా ఏదో ఒక దివ్యలోకానికి అడుగుపెట్టినట్టు వాళ్ళకి అనిపిస్తూ ఉంటుంది. ఇక్కడికి రాగానే మనం మహిమలు కలిగినట్టు అనిపిస్తూ ఉంటుంది. సింధూర అలా దేవుణ్ణి చూసి దండం పెట్టుకుంటుంది. స్వామి స్వామి అని పిలవడంతో ఒక స్వామీజీ కళ్ళు తెరుస్తారు. ఏంటమ్మా ఇలా వచ్చావు, ఏం కావాలి అని చెప్పేసి ఒక స్వామీజీ అయితే అడుగుతారు. స్వామీజీ, నేను చాలా కష్టాల్లో ఉన్నాను. మా అత్తమ్మని ఒక విషం తాగింది. తనకు ఒళ్ళంతా విషం పాకింది స్వామి. నా అత్తమ్మని నేను కాపాడుకోవాలి. ఇక్కడ స్వామీజీకి చేసిన అభిషేకంతో నా అత్తమ్మని కాపాడుకోవచ్చు అంట. ఆ పూజ ఎలాగో చేయాలో చెప్పు స్వామి చెప్పు అని చెప్పేసి బ్రతిమిలాడుతుంది. ఏంటి పూజ చేయాలా? ఇది మీ ఇంట్లో పటాలకు చేసినట్టు కాదమ్మ పూజ. ఇది చాలా కష్టం, చాలా నిష్టతో చేయాల్సిన పూజ. అలా చేయకుంటే నీ ప్రాణాలే పోతాయి. అసలు నీకు ఈ పూజ గురించి తెలుసా అని చెప్పేసి అంటూ ఉండగానే చంటి అమ్మాయి గారు వద్దు అమ్మాయి గారు, మనకు ఈ పూజ ఏదో కష్టం అంటున్నారు, ప్రాణాలకే అంటున్నారు, మీకేమన్నా అయితే ఇంకా అమ్మగారు తట్టుకోలేరు, వద్దు అమ్మాయి గారు అని చెప్పేసి అంటూ ఉంటారు. ఈలోపే చెంచలమ్మని చూపిస్తూ ఆ గంగాలమ్మని చూపిస్తూ ఉంటారు. లేదు స్వామి, నా ప్రాణాలు పణంగా పెట్టైనా సరే నేను కాపాడుకుంటాను, ఆ పూజ విధానం చెప్పండి స్వామి చెప్పండి అని చెప్పేసి బ్రతిమలాడుతూ ఉంటుంది. సరే, 108 బిందెలతో ఆ స్వామిని అభిషేకించాలి. అప్పుడు ఆ స్వామి గరళాశంకరుడు విషంతో నిండి ఉంటాడు. నువ్వు పోసిన బిందె నీళ్ళతో విషమంతా విషమైపోతుంది. ఆ విషాన్ని తీసుకెళ్ళి మీ అత్తమ్మకు తాగితే తన విషం విరుగుడవుతుంది. కాబట్టి కానీ ఒక్క నియమ నిష్టలతో ఉండాలి. ఈ శివయ్యకు చేసే పూజలో ఏ చిన్న పొరపాటు, ఏ చిన్న లోపం తెలిసినా ఆ శ్వేతనాగు నిన్ను కాటేసి చంపేస్తుంది అని చెప్పేసి అయితే సింధూరకు చెప్తాడు స్వామీజీ. సరే స్వామి, నేను ఖచ్చితంగా ఈ పూజ చేసి తీరుతాను, ఏ తప్పిదము లేకుండా నేను చేస్తాను అని సింధూర అయితే స్వామీజీకి చెప్తూ ఉంటుంది. అమ్మాయి గారు నా మాట వినండి, అసలే శ్వేతనాగు చాలా కాలకోట విషయము, చెప్తే వినండి అమ్మాయి గారు అని చెప్పేసి చంటి బ్రతిమలాడుతూ ఉంటాడు. సింధూర మాత్రం ఏమాత్రం వినకుండా దేవుని దగ్గరికి వెళ్ళి దండం పట్టుకొని బిందె అయితే పట్టుకొని వెళ్తుంది. మరి సింధూర తన ప్రాణాలను లెక్క చేయకుండా అభిషేకించాలని అయితే నిర్ణయం తీసుకుంటుంది. మరి ఈ తీర్థం తీసుకొని వాళ్ళ అత్తని కాపాడుకుంటుందా, లేకుంటే తన ప్రాణాలే కోల్పోతుందా, అసలు ఏం జరుగుతుంది అనేది మనకు నెక్స్ట్ వీడియోలో తెలుస్తుంది ఫ్రెండ్స్. మన వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.